ప్రశ్న: క్రింది దశాంశ సంఖ్యలను విస్తరించి రాయండి. మొదటిది యాభై ఐదు పాయింట్ ఐదు, రెండోది మూడు వందల మూడు పాయింట్ సున్నా మూడు, మూడోది ముప్పై పాయింట్ మూడు సున్నా మూడు, నాలుగోది పన్నెండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఆరు. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన దశాంశ సంఖ్యలను విస్తరించి రాయమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? యాభై ఐదు పాయింట్ ఐదు. ఈ యాభై ఐదులో ఐదు అనేది ఒకట్ల స్థానంలో ఉంది. స్థానం. ఈ ఐదు అనేది పదుల స్థానంలో ఉంది. ఈ ఐదు అనేది పదో వంతు. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Is equal to ఈ ఐదు అనేది పదుల స్థానంలో ఉంది, అంటే ఐదు ఇంటూ పది ప్లస్ ఈ ఐదు అనేది ఒకట్ల స్థానంలో ఉంది, అంటే ఐదు ఇంటూ ఒకటి ప్లస్ ఈ ఐదు అనేది పదో వంతు, అంటే ఐదు ఇంటూ ఒకటి బై పది. అంటే ఎంత వస్తుంది? ఐదు ఇంటూ పది అంటే యాభై ప్లస్ ఐదు ఇంటూ ఒకటి అంటే ఐదు ప్లస్ ఐదు ఇంటూ ఒకటి బై పది అంటే ఐదు బై పది. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? మూడు వందల మూడు పాయింట్ సున్నా మూడు. ఈ మూడు వందల మూడులో ఈ మూడు ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. సున్నా ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. ఈ మూడు ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది. ఈ సున్నా ఏంటి? పదో వంతు. ఈ మూడేంటి? వందో వంతు.
అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Is equal to ఈ మూడు అనేది ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది. అంటే మూడు ఇంటూ వంద ప్లస్ సున్నా అనేది ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. అంటే సున్నా ఇంటూ పది ప్లస్ మూడు అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. అంటే మూడు ఇంటూ ఒకటి ప్లస్ సున్నా అనేది పదో వంతు, అంటే సున్నా ఇంటూ ఒకటి బై పది ప్లస్ మూడు అనేది వందో వంతు, అంటే మూడు ఇంటూ ఒకటి బై వంద is equal to మూడు ఇంటూ వంద అంటే దాని విలువ మూడు వందలు ప్లస్ సున్నా ఇంటూ పది అంటే సున్నా, మూడు ఇంటూ ఒకటి అంటే మూడు ప్లస్ సున్నా ఇంటూ ఒకటి బై పది అంటే సున్నా, మూడు ఇంటూ ఒకటి బై వంద అంటే మూడు బై వంద. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? ముప్పై పాయింట్ మూడు సున్నా మూడు. ఈ ముప్పైలో సున్నా అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. మూడు అనేది ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. ఈ మూడు పదో వంతు, ఈ సున్నా వందో వంతు, ఈ మూడు వెయ్యో వంతు. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Is equal to ఈ మూడు అనేది ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. అంటే మూడు ఇంటూ పది ప్లస్ సున్నా అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. అంటే సున్నా ఇంటూ ఒకటి ప్లస్ ఈ మూడు పదో వంతు, అంటే మూడు ఇంటూ ఒకటి బై పది ప్లస్ ఈ సున్నా వందో వంతు, అంటే సున్నా ఇంటూ ఒకటి బై వంద ప్లస్ ఈ మూడు వెయ్యో వంతు, అంటే మూడు ఇంటూ ఒకటి బై వెయ్యి Is equal to మూడు ఇంటూ పది అంటే దాని విలువ ముప్పై ప్లస్ సున్నా ఇంటూ ఒకటి అంటే సున్నా, మూడు ఇంటూ ఒకటి బై పది అంటే మూడు బై పది ప్లస్ సున్నా ఇంటూ ఒకటి బై వంద అంటే సున్నా, మూడు ఇంటూ ఒకటి బై వెయ్యి అంటే మూడు బై వెయ్యి. ఇది మూడోది. ఇప్పుడు నాలుగోది చేద్దాము. నాలుగోది ఏంటి? పన్నెండు వందల ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఆరు. ఈ పన్నెండు వందల ముప్పై నాలుగులో నాలుగు అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానంలో ఉంది. ఈ మూడు అనేది ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది. ఈ రెండు అనేది ఏ స్థానంలో ఉంది? వందల స్థానంలో ఉంది. ఈ ఒకటి అనేది ఏ స్థానంలో ఉంది? వెయ్యో స్థానంలో ఉంది. ఈ ఐదు పదో వంతు, ఈ ఆరు వందో వంతు. అంటే దీన్ని ఎలా రాయొచ్చు? Is equal to ఒకటి అనేది ఏ స్థానంలో ఉంది? వెయ్యో స్థానం, అంటే ఒకటి ఇంటూ వెయ్యి ప్లస్ రెండు అనేది ఏ స్థానంలో ఉంది? వందో స్థానం, అంటే రెండు ఇంటూ వంద ప్లస్ మూడు అనేది ఏ స్థానంలో ఉంది? పదో స్థానం, అంటే మూడు ఇంటూ పది ప్లస్ నాలుగు అనేది ఏ స్థానంలో ఉంది? ఒకట్ల స్థానం, అంటే నాలుగు ఇంటూ ఒకటి ప్లస్ ఐదు పదో వంతు, అంటే ఐదు ఇంటూ ఒకటి బై పది ప్లస్ ఆరు వందో వంతు, అంటే ఆరు ఇంటూ ఒకటి బై వంద is equal to ఒకటి ఇంటూ వెయ్యి అంటే దాని విలువ వెయ్యి ప్లస్ రెండు ఇంటూ వంద అంటే రెండు వందలు ప్లస్ మూడు ఇంటూ పది అంటే ముప్పై ప్లస్ నాలుగు ఇంటూ ఒకటి అంటే నాలుగు ప్లస్ ఐదు ఇంటూ ఒకటి బై పది అంటే ఐదు బై పది ప్లస్ ఆరు ఇంటూ ఒకటి బై వంద అంటే ఆరు బై వంద. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.